టాక్సీ చౌకగా సౌకర్యంగా యాప్ రూపొందించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్. త్వరలో పర్యాటక సేవలు, ప్రత్యేక ప్యాకేజీలు కూడా. సో మనం చూసుకున్నట్లయితే సౌకర్యవంతమైన ప్రయాణానికి సరైన ఎంపిక ఆంధ్ర టాక్సీ. మెట్రో సిటీలు, పెద్ద నగరాల్లో ప్రయాణికులకు ఆటోలు, ట్యాక్సీలు, క్యాబ్లు బుక్ చేసుకోవడానికి ప్రైవేట్ సంస్థలు యాప్లు విస్తృతంగా వాడుకలో ఉన్నాయి. ఇదే తరహాలో ప్రభుత్వ ఆధీనంలో ఓ పోర్టల్ లేదా యాప్ను రూపొందించారు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ. త్వరలోనే యాప్ను విడుదల చేస్తామని, ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. విజయవాడ దుర్గగుడి, భవానీ ద్వీపం, కృష్ణానది తీరం వెంబడి ఆలయాల దర్శనకు వచ్చే పర్యాటకులకు చౌకగా, భద్రంగా రవాణా సేవలు అందించడానికి ఉపయుక్తంగా దీన్ని తీర్చిదిద్దారు. సందర్శకుల నుంచి స్థానిక ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఎక్కువగా రుసుము డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఆంధ్ర టాక్సీ యాప్తో మోసాలకు చెక్ పెట్టొచ్చున్నట్లు చెబుతున్నారు. సందర్శకులను చౌక ధరలో సౌకర్యంగా, శుభ్రంగా తిప్పడమే ఈ యాప్ ఉద్దేశం. దీని ద్వారా పర్యాటకం అభివృద్ధి చెందుతుందని, వాహనదారులకు ఖచ్చితమైన ఉపాధి లభిస్తుందని చెప్పారనమాట. ఈ యాప్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఆంధ్ర టాక్సీ పోర్టల్ లేదా యాప్లో క్యాబ్, ఆటోను వాట్సాప్, ఫోన్ కాల్, అదేవిధంగా యాప్ క్యూఆర్ కోడ్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇక ఏ ప్రాంతం నుంచి వాహనం కావాలో యాప్లో నమోదు చేస్తే అక్కడ స్థానికంగా రిజిస్టర్ అయిన డ్రైవర్ వివరాలతో సహా కనిపిస్తాయి. రవాణా శాఖ అధికారుల ద్వారా పరీక్షించి ఫిట్నెస్ ఉన్న వాటికి అనుమతిస్తారు. మహిళల భద్రత దృష్ట్యా వాహనాలు డేటా, బుకింగ్ సమాచారం స్థానిక పోలీస్ స్టేషన్కు అందేలా యాప్ను రూపొందిస్తారు. ఈ యాప్లో నమోదైన వాహనాల సమాచారం రాష్ట్ర డేటా కేంద్రానికి చేరుతుంది. ప్రయాణికుల వ్యక్తిగత డేటా భద్రంగా ఉంటుంది. విజయవాడతో పాటు ఎన్టీఆర్ జిల్లాలోని పర్యాటక ప్రాంతాలకు రవాణాతో పాటు హోటల్ గదులు బుక్ చేసుకునేందుకు ఆప్షన్లు ఇచ్చారు. మొత్తం ప్యాకేజీగాను ఎంచుకోవచ్చు. రైతుల అవసరాలు మేరకు డ్రోన్ సేవలు కూడా అందించనున్నారన్నమాట. సో ఏది ఏమైనా పర్యాటకులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే సౌకర్యవంతమైన ప్రయాణానికి తక్కువ ధరలో అవ్వడానికి ఆంధ్ర యాప్ అని చెప్పి తీసుకొచ్చారనమాట. అంటే ఆంధ్ర ట్యాక్సీ అని చెప్పి తీసుకొచ్చారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.